Hello friends, good morning. ఒక వన్ వీక్ గ్యాప్ తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. కార్తీక మాసం సందర్భంగా వనభోజనానికి వెళ్ళటం జరిగిందండి. అక్కడ ఉసిరి చెట్టు కింద మూడు వందల అరవై ఒత్తులు అవి వెలిగించాము. ఫ్యామిలీ మెంబర్స్ తోటి వెళ్ళాము. ఇది ఒక వెంచర్ అండి, మా రిలేటివ్స్ది. అక్కడ చక్కగా రకరకాల చెట్లు అవన్నీ ఉన్నాయి. దీపాలు పెట్టాము. వాతావరణం చాలా బాగుందండి. పచ్చదనము, ఎలాంటి పొల్యూషన్ లేకుండా చక్కగా ఉంది వాతావరణము. ఇదిగోండి ఇక్కడ ఆవు ఉంది చూడండి. అక్కడే ఫ్యామిలీ ఉంటున్నారు వాళ్ళు, వర్కర్సు. ఈ ఆవుని, అక్కడ దూడ ఉంది, దూడని కూడా చూసుకుంటూ ఉన్నారు. ఆవులంటే చాలా ఇష్టం అండి నాకు. మా పాప భయపడతా ఉంది పట్టుకోవటానికి. ఇదిగోండి దాని దూడ చూడండి ఎంత ముద్దుగా ఉందో దూడ. ఆవు దూడలు చాలా యాక్టివ్గా ఉంటాయి. కొత్త కావటం వల్ల అవి మమ్మల్ని చూసి భయపడ్డాయి. కొంచెం అలవాటు అయితే బాగుండేది. నేనైతే చిన్నప్పుడు బాగానే ఈ పశువులు ఇవన్నీ కూడా చూశాను. వాటిని పట్టుకోవటము అవన్నీ చేసేదాన్ని. కానీ మా పాప పిల్లలకి వచ్చేసరికి, ఈ జనరేషన్కి వచ్చేసరికి అవన్నీ అలవాటు లేవు.
చక్కగా పల్లెటూరు వాతావరణాన్ని తలపించింది ఇక్కడ. ఇక్కడ కూరగాయల చెట్లు కూడా వేశారండి. వంకాయ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఒక షెడ్ ఉంది ఇక్కడ. ఈ వర్కర్స్ అంతా బట్టలు ఆరేసుకున్నారు ఇక్కడ. ఈ కింద చూడండి వంకాయ చెట్లు ఉన్నాయి, కూరగాయలు. ఇదేంటో అర్థం కాలేదు కానీ పూలు మాత్రం చాలా బాగున్నాయి. అక్కడ చూడండి వర్కర్స్ లంచ్ చేస్తున్నారు. ఈ షెడ్లో రెండు కుక్కలు ఉన్నాయండి. ఇవిగోండి కుక్కలు. ఈ కుక్కలంటే నాకు భయం అండి చాలా. కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు కూడా బాగున్నాయండి. వంకాయలు ఇవన్నీ, గోంగూర ఇవన్నీ కూడా ఉన్నాయి. చూడండి చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. బొప్పాయి చెట్టు అండి ఇది. చిన్న చెట్టుకే చక్కగా బొప్పాయి పళ్ళు వచ్చాయి. ఇంకా భోజనాలు తలా ఒక ఐటెం చేసుకొని వెళ్ళామండి మేము. భోజనానికి సిద్ధం అవుతున్నాము. Vegetable biryani, mushroom curry, aloo fry, బీరకాయ చట్నీ, వంకాయ టమోటా కర్రీ, సాంబారు, పాయసం చేసామండి, పెరుగు chutney, white rice, curd, sweets ఇవన్నీ ఉన్నాయండి. చాలా హ్యాపీగా స్పెండ్ చేసామండి టైము. నిన్న సండే రోజు వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడే ఇక్కడ వాటర్లో ఒక తాబేలు ఉంది, టార్టాయిస్.